హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా ప మనకు ఉగాది అయితే ఉంది కదా, ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఈరోజు మార్నింగ్ అయితే ఇలా దేవునికి అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఒక వ్లాగ్ అయితే చేయాలనుకున్నాను. అంటే మనం మార్నింగ్ లేచిన ఫెస్టివల్ కదండి, కాబట్టి పని అనేది ఎక్కువగానే ఉంటుంది. డైలీ రొటీన్ పనే, కాకపోతే ఒక ఫుడ్స్ అనేవి ఎక్కువ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాంటి పని ఒకసారి మొత్తం ఏ విధంగా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఆకలి అయితే మొత్తం ఊడ్చేసుకుంటున్నానండి. చీకట్లో సరిగా కనిపించట్లేదని చెప్పేసరికి సిక్స్ థర్టీ వరకు మళ్ళీ ఊడ్చుకుంటున్నాను. చూసారు కదా, ఫస్ట్ అయితే మాదైతే చాలా పెద్దగా ఉంటుందండి అరుగు అనేది. మాకు లోపల ఉంటుంది ప్లస్ బయట ఉంటుంది. తర్వాత అలా నేనైతే పైప్తోనే వాటర్ అనేవి పట్టేస్తున్నానండి. నేను నైట్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి ఫస్టే, ఎందుకంటే ఇలాగే వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మార్నింగ్. తర్వాత ముగ్గు అయితే వేసేస్తున్నాను. నైన్ వరకే ఎందుకు దేవుని పూజ అంతా కంప్లీట్ చేసేసానంటే ఈరోజు కూడా నాకు డ్యూటీ ఉందండి, ఆఫీస్ ఉంది, అందుకని చెప్పేసి ఈరోజు అయితే నేను అందుకే తొందర ఈరోజు ఆఫ్ తీసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి ఇంకా టూ డేస్ కూడా హాలిడేస్ ఉన్నవి అని చెప్పేసి నేను ఈరోజు అయితే వెళ్తున్నాను. అందుకని చెప్పేసి ప్రొద్దున్నే లేచి అన్ని పనులు అయితే చేసేసుకుంటున్నానండి తొందర తొందరగా. పాప కూడా చాలా హెల్ప్ చేస్తుంది, అందుకని చెప్పేసి నాకు పనులన్నీ తొందరగా అయిపోతాయి. అత్తమ్మ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఒక్కరితో చేయాలంటే ఏ పని కాదు కదండి. గడపకైతే ముగ్గేస్తున్నాను, అది గేట్ ముందు ఉంటుంది కదా, దానికైతే వేస్తున్నాను. దీని తర్వాత బోల్ తోమేసేసుకొని, మా పాప అయితే ఇంకా ముంగట ప్లేస్ ఉంది కదండి, అక్కడ కూడా ముగ్గులన్నీ పెట్టేస్తూ ఉంటుంది. వద్దంటే వినదు, తనైతే అక్కడ అన్ని ముగ్గులు పెట్టేస్తుంది. పండుగ కదమ్మా అన్నీ పెట్టేసుకుందామని చెప్పేసి అన్నది. తను అలా ముగ్గులు అయితే వేసేస్తుంది. నేనైతే ఇలా బోల్ అయితే కంప్లీట్ చేసేసాను మొత్తం తోములు అయితే. ఇవైతే ఇంట్లోనే పెట్టేస్తున్నాను. తోమేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని తర్వాత మాపేసుకోవాలండి. ఇక ఇక ఈరోజు నిన్న నైట్ మొత్తం కడిగేసాము. కడిగేసిన తర్వాత మళ్ళీ ఈరోజు కడగడం ఎందుకు, నాకు ఈ ఆఫీస్ ఉందని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఏదైనా ఫెస్టివల్ కానీ ఫాస్టింగ్ టైంలో కానీ నైట్ మొత్తం కడిగేసుకుంటాము, మార్నింగ్ మాపేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా గేట్కి అయితే నేనైతే మామిడి కొమ్మలు అయితే పెట్టేస్తున్నాను. దర్వాజాలకు కూడా గుచ్చాలి, కాకపోతే ఏంటంటే నాకు అందయి మా హస్బెండ్ అయితే గుచ్చుతారని చెప్పేసి ఊరుకున్నా. కడపకు కూడా ముగ్గేస్తున్నా. మొత్తం నాలుగు కడపలు ఉంటాయండి, దీనికి ఒక్కడికి నేను వేస్తున్నా, మిగిలిన మూడు మా పాప వేసేసింది ఆల్రెడీ.
చూస్తున్నారు కదా, అలా కడపను కూడా మంచిగా ఊదిచ్చేసుకుంటున్నాం. ఫ్రైడే కానీ పండుగలకు కానీ కంపల్సరీ కడపలనే ఊదించుకోవడం మనకైతే అందరికీ తెలిసిందే. ఈ బట్టలు విండేసిన తర్వాత ఇక స్నానం చేస్తే ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి బట్టలు అయితే విండేసుకొని స్నానం చేసేసిన, దేవుని దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టేసుకున్నా. తర్వాత ఫ్లవర్స్ తెంపి దేవుని కోసం ఫ్లవర్స్ అయితే తీసుకొస్తున్నాం. ఆడపిల్లలు ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదండి. మా పాపను చూస్తే నాకైతే అట్లనే అనిపిస్తుంది, ఎందుకంటే చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది పొద్దున్న లేచినప్పటి నుంచి నాకైతే. ఏ వత్తులు అయితే వేసేసుకొని దేవునికి అయితే దీపం అయితే ముట్టించేసుకుంటున్నా. డైలీ ఫాస్టింగ్ టైంలో కానీ ఫ్రైడే, సాటర్డే, ట్యూస్డే ఈ డేలలో అయితే కంపల్సరీ ఇవైతే కంపల్సరీ జరుగుతూనే ఉంటాయండి. రొటీన్ పనులే, పెద్దగా ఏం తేడా ఉండదు. ఉగాది అంటే పచ్చడి అయితే చేసుకుంటాం, కానీ పచ్చడి చేసే టైంకు నేను ఉండను కాబట్టి అందుకే మార్నింగ్ అయితే ఈ వీడియో అయితే తీసుకుంటున్నా. ఇక పచ్చడికైతే అత్తమ్మ వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, మా ఆయన చేస్తారు. నేను వచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత తాగిద్దామని చెప్పేసి, కానీ అదైతే మిస్ అవుతున్నామండి మేమైతే. ఎందుకంటే అది కూడా చూపిద్దామని అనుకున్నా, కాకపోతే నాకు వీలు కావట్లేదు. అందరూ పచ్చడి కుండల్లో చేస్తారు, కాకపోతే మా వాళ్ళు మాత్రం ఒక చెంబులో చేస్తారండి. వాళ్ళకు వంతెన లేదని చెప్పేసి వాళ్ళైతే అలా చెంబులో చెంబుకే కంకణం కట్టేసి అవన్నీ చేస్తూ ఉంటారు. మనకైతే ఇదే కొత్త సంవత్సరం కదండి, తెలుగు సంవత్సరం కాబట్టి దేవుని కొబ్బరికాయ కూడా కొట్టేసి మంచిగా మొక్కేసుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని చెప్పేసి. చూసారు కదా, దేవునికి అయితే దీపారాధన కంప్లీట్ అయిపోయింది. మామిడాకులు గుచ్చుదామని ట్రై చేస్తాను కానీ అవి అందుతలేదండి నాకు. నేను కొంచెం చిన్నగానే ఉంటా, అదైతే అందుతలేదు. మా ఆయన వచ్చినాక గుస్తారులే అని చెప్పేసి అంటే మా పాప వీడియో కోసం అన్న కొంచెం సేపు కొంచెంసేపు గుచ్చు మమ్మీ అని అంటుంది. ఇక వంటకాడికి వెళ్ళేసిన, వంట అయితే పులిహోర వేసేసిన అండి ఈరోజు. చూసారు కదా, భక్ష్యాలు కూడా మనకు పోలేలు అంటాము, మా సైడ్ అయితే మేము పోలేలు అంటాము. అందరు తెలియని వాళ్ళు ఎక్కువ తెలియదు కాబట్టి నేను భక్ష్యాలు అని చెప్తున్నాను. భక్ష్యాలకు పప్పు ఉడకబెట్టేసుకోవడం, ఇది మా అంతా మబ్బుల నుంచే ప్రాసెస్ అనేది నడుస్తూనే ఉందండి. ఎందుకంటే నైన్ వరకు కంప్లీట్ కావాలంటే చాలా రిస్క్ అండి. ఆడవరకు అయితే కంపల్సరీ తెలిసి ఉంటుంది, ఎందుకంటే భక్ష్యాలకు చాలా టైం పడుతుంది. అట్లాంటిది నైన్ వరకు మనం వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది.
ఇవి నాకైతే సరిగా చేయరాదండి, ఎందుకంటే ఒప్పుకోవాల్సిందే, అమ్మ చేసినంత పర్ఫెక్ట్గా అయితే రావు. నేను నార్మల్గానే చేస్తాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వంటలు నేర్చుకోమంటే ఎప్పుడు వంట బట్ట వంట గంట కూడా పట్టలేదండి. అట్లాంటిది ఇక్కడికి వచ్చినాక అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. మా అమ్మ అనేది అప్పుడు తెలుస్తుంది అప్పుడు తెలుస్తుంది అంటే ఇప్పుడు తెలుస్తుంది అది నాకు కూడా. అంటే ఎందుకంటే నేను కూడా ఒక్కదాన్నేనండి, ఇంట్లో ఎవ్వరు లేరు అమ్మకు, నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు కూడా ఏ పని చెప్పకుండా అమ్మ పెంచింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మనం చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా అయితే పోలేలు అయితే చేసేస్తున్నా. మా సిరిసిల్ల సైడ్ అయితే ఇట్లనే సన్నం చేసుకుంటామండి, చపాతీ టైప్ లెక్కనే చేసుకుంటాం. ప్లస్ వీటిని మేము పోలేలు అయితే అంటాం. ఇక దీంతో అయితే కట్టుచారు చేస్తామండి. అంటే పోలేలకు నానబెట్టిన పప్పు ఉంటుంది కదా, అది ఉడికేటప్పుడు ఒక చారు అనేది తీసుకొని చేస్తాము, అదైతే సూపర్ ఉంటుంది. ఇక గ్లాసులలో పోసుకునే తాగుతాం అదైతే, దాన్ని కూడా చూపిస్తుంది చూడండి. ఇది ఫస్ట్ ఫస్ట్ చేసినా కాబట్టి మంచిగా రాలేదు, ఇక నెక్స్ట్ చేసిన ఎన్ని అయితే మంచిగానే వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ పెనం మీద చేసినది ఏది మంచిగా రాదు కదండి, అందుకే అది మంచిగా రాలే. ఇక నెక్స్ట్ టైం చేసినవి మంచిగా మెత్తగా వచ్చినాయి. చెప్పాను కదా ఫస్ట్ టైం నాకు మా అమ్మలాగా చేయడానికి రాదు, నార్మల్గానే చేస్తా. ఇట్లా పోలేలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆలు కర్రీ, కట్టుచారు, పులిహోర ఇవన్నీ వేసుకున్నానండి. ఇవన్నీ వేసేసరికి అమ్మ చాలా రిస్క్. కాకపోతే ఏంటంటే కొంచెం హెల్పింగ్ ఉందిలేండి అత్తమ్మ అది ఇట్లా, కాబట్టి తొందరగా అయిపోయింది. చూసి కదా, ఫస్ట్ చేసింది మంచిగా రాలేదు, తర్వాత చేసిన చూసి మంచిగా వచ్చినాయి కదా. ఇక దీని ప్రాసెస్ అయితే ఒక లాంగ్ వీడియోలో కూడా పెడతా. ఇప్పుడైతే చూడుల్లి ఎంత మెత్తగా వచ్చినాయో, మస్తు వచ్చినాయి. ఇట్లా ఆలు కర్రీ అయితే చేసిన. ఇక ఈ పుల్ ఈ మన పోలీల పక్కకు ఆలు కర్రీ పెట్టుకొని ఈ ఈ కట్టుచారు చూపిస్తుంది చూడుల్లి. ఇక ఈ కట్టుచారు గ్లాస్లో పోసుకొని తాగితే మస్తు ఉంటుంది. ఉగాది అనేది మస్తు అనిపిస్తుంది ఇక ఈ కట్టుచారు కోసం అయితే సూపర్గా ఉంటుంది. ఈ కట్టుచారు కూడా ఎట్లా చేయనో నేను లాంగ్ వీడియోలో పెడతా. ఇక మీకు పోలేలు ప్లస్ పులిహోర ఇవన్నీ చూపిస్తున్నా కానీ ఒకటి ఎప్పుడు మర్చిపోయినా, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టుల్లి. ఫస్ట్ టైం అయితే ఒక వ్లాగ్ అనేది చేస్తున్నా కాబట్టి కొంచెం ఎంకరేజ్ కూడా చేయండి. ఇక అయితే ఆలు కర్రీ, ఇక కట్టుచారు అయితే చూపిస్తా. నాకైతే మస్తు ఫేవరెట్ అన్నట్టు ఇది, సూపర్ ఉంటుంది. గ్లాస్లో పోసుకొని తాగుతానైతే మస్తు ఉంటుంది ఇది. Thank you for watching.